అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం, విజయనగర సామ్రాజ్యం. ఆ పేరు వినగానే మనకు రాజులు, యుద్ధాలు గుర్తొస్తాయి. కానీ వాళ్ల కాలంలో చిన్న ఫారిన్ ట్రావెలర్స్ పేర్లు గుర్తుపెట్టుకోవడం అంటే అదో పెద్ద టాస్క్. సో ఆ చిక్కుముడి ఈజీగా ఎలా విప్పాలో చూద్దాం. రండి, ఈ జర్నీ స్టార్ట్ చేద్దాం. హిస్టరీ చదివేటప్పుడు చాలామందికొచ్చే కామన్ ప్రాబ్లమేంటో తెలుసా? ఈ పేర్లు, ఈ డేట్స్. ముఖ్యంగా ఎగ్జామ్స్ టైంలో ఒక రాజు పేరు, ఇంకో ట్రావెలర్ పేరు అన్నీ కలిసిపోయి ఒక జంబుల్డ్ పజిల్లా అయిపోతుంది కదా? అవును, ఆ కన్ఫ్యూజన్ మనందరికీ బాగా తెలుసు. కానీ దానికోసం టెన్షన్ పడక్కర్లేదు. ఎందుకంటే మన దగ్గర ఒక సీక్రెట్ వెపన్ ఉంది. అదేంటంటే మెమరీ స్టోరీస్. అంటే ఈ డ్రై ఫ్యాక్ట్స్ని చిన్న చిన్న ఫన్నీ కథలుగా మార్చేయడమన్నమాట. ఇంకా లేటెందుకు, let's crack the code. Okay, మన ఫస్ట్ రూలర్తో స్టార్ట్ చేద్దాం. మన మొదటి మెమరీ స్టోరీ రెడీగా ఉండండి. ఇది చాలా సింపుల్ అండ్ ఫనీగా ఉంటుంది. సరే, ఒక్కసారి ఇలా ఇమాజిన్ చేసుకోండి. Time midnight one o'clock. ఒకతని పేరు బటూటా. ఆ టైంలో అతను రాజుగారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తున్నాడు. అక్కడ రాజుగారి ముందు నిలబడి ఇలా అంటున్నాడు, హరిహరా, టైం ఒంటిగంట అయింది, ప్లీజ్ నాకు చాలా ఆకలేస్తోంది, ఒక్క బన్ను ఇవ్వండి అని మొరపెట్టుకుంటున్నాడు. ఈ డైలాగ్లోని వర్డ్స్ చాలా ఇంపార్టెంట్, జాగ్రత్తగా వినండి. సో ఈ కథలో మెయిన్ యాక్షన్ ఏంటి? అతను ఒక బన్ను కోసం మొరపెట్టుకుంటున్నాడు. ఈ సింగిల్ లైన్ మనకు కావలసిన హిస్టారికల్ ఫ్యాక్ట్స్ అన్నింటినీ గుర్తుచేస్తుంది. సరే, ఇప్పుడు ఈ స్టోరీని డీకోడ్ చేద్దాం. అతను మొరపెట్టుకున్నాడు అన్నాం కదా, అంటే అతను మొరాకో నుంచి వచ్చాడనమాట. టైమెంత? ఒంటిగంట. అంటే పాలకుడు మొదటి హరిహరరాయలు. ఇక అతను అడిగిందేంటి? బన్ను. సో ఆ ట్రావెలర్ పేరు ఇబన్ బటూటా. చూసారా ఎంత సింపుల్గా కనెక్ట్ అయిందో? ఓకే, నెక్స్ట్ రూలర్ రెండవ దేవరాయలు. ఈసారి ఇంకొంచెం ఛాలెంజింగ్. ఒకే స్టోరీతో ఇద్దరు విజిటర్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. ఈ స్టోరీలో దేవరాయలు తనకి కంటికి ఏదో ప్రాబ్లమొస్తే స్పెషల్ ఆపరేషన్ కోసం ఎక్కడికో వెళ్తాడు, ఏకంగా ఇటలీకి. సో ఇక్కడ మనకు రెండు కీవర్డ్స్ దొరికాయి, కంటి మరియు ఇటలీ. అయితే ఆపరేషన్ చాలా కాస్ట్లీ అవడంతో తన దగ్గరున్న పర్స్ మొత్తం ఖాళీ అయిపోతుంది. పాపం ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్. అప్పుడే అబ్దుల్ రజాక్ అనే వ్యక్తి వచ్చి అతనికి హెల్ప్ చేస్తాడు. సో మన నెక్స్ట్ క్లూ ఏంటంటే పర్స్. రైట్, ఇప్పుడు ఈ స్టోరీని కూడా డీకోడ్ చేద్దాం. ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఇటలీ. దేనికోసం? కంటి ఆపరేషన్. సో ఇటలీ, కంటి ఈ రెండు కలిపితే ఇటాలియన్ ట్రావెలర్ నికోలో కాంటి గుర్తొస్తాడు. తర్వాతేమైంది? పర్సు ఖాళీ అయింది. పర్సు అంటే పర్షియన్ ట్రావెలర్ అబ్దుల్ రజాక్ అన్మాట. మరి వీళ్ళిద్దరూ ఎవర్ని విజిట్ చేశారు? ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో ఆయనే రెండవ దేవరాయలు. సింపుల్.
ఇప్పుడు వస్తున్నాం మనందరికీ బాగా తెలిసిన the great Srikrishnadevarayalu దగ్గరికి. ఈయన టైంలో వచ్చిన పోర్చుగీస్ విజిటర్స్ గురించి తెలుసుకుందాం. ఈ స్టోరీ ఇంకా ఫనీగా ఉంటుంది. స్టోరీ ఇలా స్టార్ట్ అవుతుంది. శ్రీకృష్ణదేవరాయలు ఒకరోజు కోర్టులో ఇలా డిక్లేర్ చేస్తారు, నేనసలు పోరులో పాల్గొనను అని. ఇక్కడ పోరు అనే మాటను బాగా గుర్తుపెట్టుకోవాలి. అయినా కంటిన్యూ చేస్తూ ఏమంటారంటే, అది ఇలాంటి బర్బోసా ఫేస్ పెట్టుకుని వచ్చిన వాళ్లతో నేను పోరాడను అని అంటారన్నమాట. కొంచెం విచిత్రంగా ఉంది కదా ఈ డైలాగ్, కానీ ఈ ఒక్క లైన్లోనే ఇద్దరు ట్రావెలర్స్ పేర్లు దాగున్నాయి. ఈ ఫనీ స్టోరీ వెనకున్న కోడేంటంటే, పోరు అంటే వాళ్ళిద్దరూ పోర్చుగల్ నుంచి వచ్చాలని గుర్తు. బర్బోసా అనే పదం డైరెక్ట్గా డువార్టే బర్బోసా పేరుని ఇస్తుంది. మరి ఫేస్? అదే డొమింగో పేస్. చూసారా, ఒకే దెబ్బకు రెండు పేర్లు. సరే, మన లిస్ట్లో ఇప్పుడు ఫైనల్ రూలర్ అండ్ ట్రావెలర్ కాంబినేషన్కి వచ్చేసాం. ఈ లాస్ట్ స్టోరీ కూడా చాలా క్లెవర్గా ఉంటుంది. ఒక వ్యక్తి రాజు దగ్గరికి వచ్చి కొంచెం పట్టుదలగా ఇలా అంటున్నాడు, మహారాజా, నువ్వు ఎంత నూనె పోసినా కూడా అని. సో ఇక్కడ కీ యాక్షన్ ఏంటి? నూనె పోయడం. అతను తన కంప్లైంట్ని ఇలా కంప్లీట్ చేస్తాడు, ఎంత నూనె పోసినా నాకు సరైన అచ్చులు రావటం లేదు అని. ఈ లాస్ట్ వర్డ్ అచ్చులు మనకు డైరెక్ట్గా రూలర్ పేర్నే గుర్తుచేస్తుంది. Right, final decoding time. నూనె అంటే ట్రావెలర్ పేరు నునిజ్. పోసినా అనే మాటలో పో అతను పోర్చుగల్ నుంచి వచ్చాడని చెప్తోంది. ఇక ఫైనల్గా అచ్చులు పడట్లేదు అనడం వల్ల పాలకుడు అచ్యుతదేవరాయలు అని క్లియర్గా అర్థమవుతోంది. అద్భుతం గదా! సో ఇవన్నీ కేవలం కథలు మాత్రమే కాదు, ఇవి మన మెమరీ పవర్ని పెంచే పవర్ఫుల్ టూల్స్ అన్నమాట. సరే, ఒక్కసారి క్విక్గా రీక్యాప్ చేద్దామా? బటూటా బన్ను అంటే మొదటి హరిహరరాయలు, కాంటీ కన్ను అంటే రెండవ దేవరాయలు, బర్బోజా ఫేస్ అంటే శ్రీకృష్ణదేవరాయలు, ఇక నునిజ్ నూనె అంటే అచ్యుతదేవరాయలు. ఈ నాలుగు కీజ్ని మైండ్లో లాక్ చేసేయండి. చూసారా, ఎంతో కన్ఫ్యూజింగ్గా ఉండే ఒక లిస్ట్ని మనం ఇప్పుడు నాలుగు సింపుల్ అండ్ ఫన్నీ స్టోరీస్గా మార్చేశాం. ఇదే మెమరీ కోడ్ పవర్. ఇలా చదివితే ఎలాంటి టాపిక్ అయినా ఇంట్రెస్టింగ్గా మారిపోతుంది. ఈ టెక్నిక్ కేవలం విజయనగర హిస్టరీకే కాదు. ఒక్కసారి ఆలోచించండి, ప్రస్తుతం మనం కష్టంగా ఫీలవుతున్న ఏ సబ్జెక్ట్ని, ఏ చాప్టర్ని ఇలాంటి ఒక కథగా మార్చగలం? ఈ క్రియేటివిటీని ఉపయోగించి చూడండి.